ఏపీ ప్రభుత్వం Annadata Sukhibhava నిధుల విడుదలకు సిద్ధమైంది. పీఎం కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులు రైతుల ఖాతాలో జమ చేయనుంది. ఇప్పటికే అర్హత ఉన్న రైతుల జాబితాను కూడా ఖరారు చేసింది. PM kisan పథకం కింద రెండు వేలు, Annadata Sukhibhava పథకం కింద ఐదు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు రైతుల ఖాతాలో జమ కానున్నాయి. అయితే ఇదే సమయంలో ఆధార్ సీడింగ్ జరగని రైతులు లక్షల్లో ఉండడంతో కొత్త సమస్యగా మారింది. దీంతో ప్రభుత్వం అధికార యంత్రాంగానికి తాజాగా కీలక ఆదేశాలు ఇచ్చింది. Annadata Sukhibhava పథకం కింద రైతుల ఖాతాల్లో రేపు అనగా శనివారం నిధులు జమ కానున్నాయి. పీఎం కిసాన్తో పాటుగా ఈ నిధులు అందించనున్నారు. సీఎం చంద్రబాబు ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరాయపాలెంలో ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. ఈ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు లక్షల ఎనభై ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది రైతు కుటుంబాలు లబ్ధి పొందుతాయని చెప్పారు. మొదటి విడతలో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కో రైతుకు ఐదు వేలు చొప్పున మొత్తం రెండు వేల మూడు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు నేరుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. కేంద్రం వాటాతో కలిపి మొత్తం ఏడు వేలు అందించనున్నారు. ఏడాదికి కేంద్రం ఇచ్చే ఆరు వేల సాయంతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం మరో పద్నాలుగు వేల రూపాయలు ఇవ్వనుంది. మొదట రెండో విడతలో కలిపి ఐదేసి వేలు చొప్పున, మూడో విడతలో నాలుగు వేలు చొప్పున రాష్ట్ర ప్రభుత్వం అందించనుంది. రేపు విడుదల కానున్న తొలి విడతలో కేంద్రం రెండు వేలు చొప్పున ఎనిమిది వందల ముప్పై ఒకటి పాయింట్ ఐదు ఒక కోట్లు విడుదల చేయనుంది. దీంతో ఆగస్టు రెండున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఒక్కో రైతుకు ఏడు వేలు చొప్పున జమ చేస్తాయి. మరోవైపు అన్నదాత సుఖీభవకు సంబంధించి యాభై తొమ్మిది వేల ఏడు వందల యాభై గ్రీవెన్స్ నమోదు కాగా వాటిలో యాభై ఎనిమిది వేల నాలుగు వందల అరవై నాలుగు దరఖాస్తులను పరిష్కరించారు. ఈ పథకం సందేహాల నివృత్తి కోసం one double five two five one toll free నెంబర్ను అందుబాటులో ఉంచారు. కాగా ఇదే సమయంలో ఆధార్ సీడింగ్ లేని రైతులు లక్షల్లో ఉన్నట్లు గుర్తించారు. Annadata Sukhibhava పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత సాధించిన రైతుల్లో లక్షల మంది రైతులకు ఆధార్ కార్డుల వివరాలు వెబ్ ల్యాండింగ్లోని వివరాలతో అనుసంధానం చేయలేదు. రైతుల పేర్లు, ఇంటి పేర్లు తప్పుగా నమోదు కావడం, చనిపోయిన వారి స్థానంలో వారి వారసుల పేర్లు నమోదు కాకపోవడం వంటి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. రైతుల వివరాలలో దొర్లిన తప్పులను సరిదిద్దేందుకు తహసీల్దార్ లాగిన్లో వివరాలు వేలల్లో పెండింగ్లో ఉన్నాయి. దీంతో అర్హుల జాబితాలో తమ పేర్లు కనిపించక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వెంటనే పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం జిల్లా అధికారులకు ఆదేశించింది. ఈ సమస్యల పరిష్కారానికి పలు సూచనలు చేసింది. అందుబాటులో ఉన్న రికార్డుల్లోని వివరాల ఆధారంగా అర్హుల జాబితాను సిద్ధం చేయాలని, ఎవరూ నష్టపోకుండా చూసుకోవాలని కోరింది. ఆధార్ కార్డులోని వివరాలు మార్పులు చేర్పులతో పాటు వీఆర్ఓ సాయంతో దరఖాస్తులు చేయించుకోవాలని సూచించింది. దీని ద్వారా ఆధార్ సీడింగ్ చేయని రైతులకు లబ్ధి కలిగేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం స్పష్టం చేసింది.